స్వర్గీయ పూసపాటి Ananda Gajapathi Raju 75వ జయంతి పురస్కరించుకుని ఆయన జీవిత విశేషాలు సమగ్రంగా పరిచయం చేసే బయోగ్రఫీ పుస్తకం రచించింది ఆయన కుమార్తె. విశాఖలోని గ్రాండ్ బే హోటల్లో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో ఆయన సోదరుడు గోవా గవర్నర్ అశోక్ గజపతిరాజు చేతుల మీదుగా ఆ బుక్ను ఆవిష్కరించారు. ఈ రచన ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచేలా భావితరాలకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తోందని వివరించారు. పూసపాటి వంశంలో పుట్టిన Urmila Gajapathi Raju బాల్యమంతా రాచరిక ఆచార వ్యవహారాలు, రాజకీయ అంశాలను చూస్తూ పెరిగింది. విదేశాల్లో విద్యాభ్యాసం చేసి సొంత ప్రాంతంలో ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించింది. అలా సింహాచలం దేవస్థాన పారంపర్య ధర్మకర్త, పార్లమెంటు సభ్యుడు, మంత్రిగా పనిచేసిన తండ్రి Ananda Gajapathi Raju జీవిత విశేషాలతో పుస్తకం రాయాలని నిర్ణయించుకుంది. ఆ దిశగా పుస్తకాన్ని రచించి ప్రముఖుల ప్రశంసలు అందుకుంటోంది. కుటుంబ సభ్యులు ఇచ్చిన ప్రోత్సాహంతో కొద్ది రోజుల్లోనే తన తండ్రి గురించి అనేక విషయాలు సేకరించి పుస్తక రూపంలో తీసుకొచ్చానని చెబుతోంది ఊర్మిళ. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ఇతర అంశాలు పొందుపరుస్తూ దీనిని ఆవిష్కరించడం జరిగిందని వివరించింది. ఆయన ఆలోచనలు నాలుగు గదుల మధ్య ఉండకూడదని, ప్రపంచానికి తెలిసేలా పుస్తకాన్ని రాశానని అంటోంది ఊర్మిళ.
సో ఈ బుక్ రాయాలని నేను చందనోత్సవం రోజు అనుకున్నాను. ఆ సింహాద్రి అప్పన్న అనుగ్రహ వల్లే ఈ థాట్ వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. మా అత్త విద్యా గజపతి రాజు గారు అప్పుడు మా ఇంటికి వచ్చారు మద్రాస్ నుంచి సింహాద్రి అప్పన్న బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి చందనోత్సవం ఒకేజన్గా. అప్పుడు we were just discussing and విద్యా అత్తకు కూడా అదే అనిపించింది, కరెక్ట్ టైం ఇది, కరెక్ట్ ఇయర్, ఒక బుక్ డాడీ గురించి బయటకు వస్తే అందరికీ తెలుసుకుంటారు క్యారెక్టర్ ఏంటి, what was ideals like, his principles. అంటే డాడీ మినిస్టర్ అని అందరికీ తెలుసు, ఒక ఎంపీ అని అందరికీ తెలుసు, ఒక మనిషిగా ఎలా ఉండేవారు అన్నది ఒక పర్సనల్ బుక్ మనం రాస్తే, ఫ్యామిలీ రాస్తేనే బయటకు వస్తుందని మేము భావించాము. సో అందుకే we we started this venture. So Chandanotsavam end of April అయింది. సో మే, జూన్ ఇంకా 2 months research చేసాం, ఇంటర్వ్యూస్ తీసుకున్నాం, అందరు ట్రిబ్యూట్స్ తీసుకున్నాం. అండ్ ఈ ప్రాసెస్లో డాడీ గురించి చాలా చాలా నేను కూడా తెలుసుకున్నాను. అండ్ నాకు కూడా చాలా చాలా ఇన్స్పైర్ అయ్యాను ఈ బుక్ రాసే ప్రాసెస్లో. అండ్ ఈ రిలీజ్ చేద్దాం అనుకునే టైంలోనే ఇంకా సంతోషంగా మా బాబాయ్ గారు అశోక్ గజపతి రాజు గారు కూడా గవర్నర్ ఆఫ్ గోవా అయ్యారు. అది మాకు చాలా చాలా సంతోషం. ఒక ఫ్యామిలీగా మేము చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాం for bestowing this honour upon our family.
ఈ సందర్భంగానే Ananda Gajapathi Raju సేవలు, ఆలోచనలు పుస్తక రూపంలో తీసుకురావడం గొప్ప విషయమని ఊర్మిళ ప్రయత్నాన్ని అభినందించారు పలువురు ప్రముఖులు.
ఆయనకు సంబంధించిన బుక్ ఒకటి తయారు చేయాలనే ఆలోచన ఊర్మిళకు రావడం మాత్రం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఏదైనా చరిత్ర అనేది ఒక డాక్యుమెంటేషన్ ఉండాలి. కొంతకాలం గడిస్తే కొన్ని కొన్ని విషయాలు మరుగున పడిపోతాయి. అలా మరుగున పడిపోకుండా ఉండాలి, అవి ప్రతి ఒక్కరికి అప్పుడప్పుడు గుర్తు చేసే విధంగా ఉండాలంటే ఇటువంటి ప్రయత్నం జరగాలి. ఒక డాక్టర్గా తను 100% సక్సెస్ అయిందని అనుకుంటా ఉన్నాను.
ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిన Ananda Gajapathi Raju స్మరణకు అంకితంగా వెలువడిన ఈ గ్రంథం ఎంతో మందికి స్ఫూర్తిదాయకమని చెబుతున్నారు అశోక్ గజపతిరాజు.
That has three sides. See, this has 2.5 sides. It's all very interesting. Only thing, the timings have changed. This was built against all laws, all regulations, <laughs> everything. But it's interesting, from going from the East Coast to the West Coast. I don't know what awaits me. If our lives are useful to others, I think God cannot give a bigger blessing.
పుణ్యం కొలిది పురుషుడు, దానం కొలిది బిడ్డలు అంటారు. నాకు ఆ రెండు ఇచ్చాడు దేవుడు. కానీ ఆయన లేని లోటు మాకు ఎప్పుడూ ఉంటుంది. ఆయన లాంటి వ్యక్తిత్వం నడిచే ధర్మం అండి ఆయన. ఆయన 75th birthday book ఇవన్నీ ఊర్మిళ లాక్డౌన్లోనే అనుకుంది చేయాలని. ఆయన ఆశయాలన్నింటినీ తను ముందుకి జరిగేలా చూడాలని నేను కోరుకుంటున్నాను. ఆయనలాగే మళ్ళీ తనకి ఆ హ్యూమానిటీ అది చాలా ఎక్కువ ఆయనకి. ఆయన చేసిన దాంట్లో కొంతైనా చేయగలిగితే అంతే చాలు.
Urmila Gajapathi చేసిన పుస్తక రచన ప్రయత్నం Ananda Gajapathi Raju తో అనుబంధం ఉన్న అందరినీ కదిలించింది. మరోసారి ఆ పుస్తక విషయాలతో ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటున్నారు.